Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సమ్మర్ స్పెషల్ కార్న్ఫ్లోర్ చిప్స్. ఇంట్లో ఉండే మొక్కజొన్న పిండితో ఇలా చిప్స్ పెట్టుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ కార్న్ఫ్లోర్తో చిప్స్ను ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. కార్న్ఫ్లోర్ చిప్స్ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అరకప్పు నీళ్ళని వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కార్న్ఫ్లోర్ పూర్తిగా వాటర్లో కలిసేలా కలుపుతూ మంటని సిమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూనే ఉడికించాలి, లేదంటే అడగంటిపోతుందండి. మధ్యలో ఇలా ఒక రుచికి సరిపడా అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపేయండి. ఇలా వాటర్లో పూర్తిగా కలిసిపోయి ముద్దలా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు త్రీ ఫోర్ మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. ఇలా ముద్దగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసి నాలుగు ఐదు నిమిషాల పాటు చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా నీట్ చేసుకోండి. తర్వాత చిన్న చిన్న పార్ట్స్గా రెండు మూడు ముద్దలా డివైడ్ చేసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన దీనిని పెట్టి దీనిపైన మరొక పాలిథిన్ పేపర్ని పెట్టి చపాతీ చేసే రోలర్తో ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అయితే రెండు మూడు చపాతీలు కలిస్తే ఎంత మందంగా ఉంటుందో అంత మందంలో ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఇలా షార్ప్గా ఉన్న ఏదైనా క్యాప్తో ఇలా చిన్న చిన్న బిల్లల్లా నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్ వచ్చేటట్టు క్యాప్ను కొంచెం ప్రెస్ చేస్తే ఓవెల్ షేప్ వస్తుంది కదండి, అలా కట్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే రౌండ్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్లాస్టిక్ క్యాప్ కాబట్టి ఇలా జస్ట్ ప్రెస్ చేసామంటే ఓవెల్ షేప్లో వస్తుంది. ఇలా అన్ని చిప్స్ ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇంత మందంలో ఉండేటట్టు చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా అన్ని చిప్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ పాలిథిన్ పేపర్ పైన కానీ సపరేట్గా విడివిడిగా వేసి ఎండలో ఒక టూ త్రీ డేస్ పాటైనా ఆరబెట్టుకోవాలి. ఇవి చాలా మందంగా ఉంటాయి కాబట్టి కంపల్సరిగా త్రీ ఫోర్ డేస్ అయినా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఫోర్ డేస్ తర్వాత చూడండి, కంప్లీట్గా డ్రై అయిపోయి ఇలా చిప్స్ అనేది గలగల అయిన తర్వాతనే స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలిస్తే అప్పుడు డీప్ ఫ్రై చేయండి. ఇందులో నుంచి నేను కొన్ని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం చాలా వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని చిప్స్ని వేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. అయితే ఇవి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడే తెలిసిందండి, అస్సలు పొంగడం లేదు, అవి సైజు కొంచెం కూడా ఇంక్రీజ్ అవ్వలేదు. నేను ఒక పాపులర్ ఛానల్లో ఈ వీడియోని చూసి ట్రై చేశాను. అది చాలా పాపులర్ ఛానల్ కదా, అస్సలు ఫేక్ ఉండదు అనే కాన్ఫిడెంట్తో ఈ రెసిపీని ట్రై చేశాను. కానీ నాకైతే అస్సలు అంటే అస్సలు ఈ చిప్స్ నచ్చలేదండి. క్రిస్పీగానే ఉన్నాయి కానీ టేస్ట్ అయితే యావరేజ్గా ఉందండి. వాళ్ళు ఛానల్లో ఎలా చూపించారంటే వాళ్ళు చెప్పిన విధానంలో మెజర్మెంట్స్ ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఫాలో అయ్యి సేమ్ టు సేమ్ యాజ్ ఇట్గా అలాగే ట్రై చేశాను. వాళ్ళు మాత్రం చిప్స్ డబల్ త్రిబుల్ సైజ్కి ఇంక్రీజ్ అయ్యేటట్టు చక్కగా పొంగినట్టు చూపించారు. అది రియలా ఫేకా నాకైతే తెలియదు, నేను వాళ్ళ ఛానల్ను మెన్షన్ చేయడం లేదు. అయితే ఇది ఎందుకు పోస్ట్ చేశానంటే ఇలా కొన్ని ఛానల్స్, అది కూడా టాప్ ఛానల్స్లో చూపిస్తున్నారు. అది మనం రియల్ అనుకొని ట్రై చేస్తుంటాము. ఇలాంటివి ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా అది ఫేకా రియలా అని. మరి అదొక్కటి తెలియడం కోసం ఈ వీడియోను మీకోసం పోస్ట్ చేశాను. మీరు మీరు మాత్రం అస్సలు ట్రై చేయకండి అనే చెప్తున్నాను. జస్ట్ ఎందుకోసం అంటే ఒక క్లారిటీ వస్తుందని మీకు ఈ విషయం తెలియడం కోసం ఈ వీడియోను పోస్ట్ చేశాను అంతే. అయితే ప్రతి ఒక్క ఛానల్ అలాగే చేస్తుందని నేను చెప్పడం లేదు, కొన్ని ఛానల్స్ అలా ఉంటాయి. కానీ ఎందుకో ఏమోనండి, అలాంటి ఛానల్స్కేమో ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఉన్నది ఉన్నట్లు కరెక్ట్గా రియల్గా చూపించే ఛానల్స్కేమో చాలా తక్కువ వ్యూస్ వస్తాయి. కానీ నా ఉద్దేశం ఏంటంటే మనల్ని నమ్మి చూసే సబ్స్క్రైబర్స్ని మాత్రం మోసం చేయొద్దని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు?